నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
<laughs> వారాల గురించి చెప్తున్నారంటే ఏ వారంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది. ఇక గురువారం ఎలా ఉంటారండి? గురువారం నాడు పుట్టిన వాళ్ళు.
గురువారం పుట్టిన వాళ్ళు చాలా అదృష్ట యోగంతో పుట్టిన వాళ్ళు నాన్న. వాళ్ళ బాధ్యతలు తీర్చుకోవడానికి పుట్టినట్టుగా ఈ జన్మలో వాళ్ళకి మనకి అన్ని పనులు బాధ్యతలు ఉంటాయన్నమాట.
ఓ
సో ఏ పని చేయాలన్నా వీళ్ళ ఇంటికి పెద్దవాళ్ళుగా గురువారం పుట్టిన జనరల్గా ఏంటంటే ఇంటికి పెద్దవాళ్ళకి పుడతారు.
ఓ ఓకే.
సో బాధ్యతలు ఎక్కువగా నెరవేరుస్తుంటారు. చాలా వరకు పెద్ద ఇంటికి మొదటి సంతానం గురువారం పుడతారు చాలా మందికి. సో ఆ పుట్టడం ఏంటంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది ఇంట్లో వాళ్ళకి. వాళ్ళ అమ్మాయి అయినా అబ్బాయి అయినా పుడితే వాళ్ళకి బాగా విశేషంగా కలిసి వస్తుంది. వీళ్ళకి మాత్రం పెద్దగా పుట్టినందుకు అన్ని బాధ్యతలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సో తల్లి తండ్రి బాధ్యతలు వీళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుంది చాలా మందికి. సో తండ్రికి తల్లి కూడా జనరల్గా గురువారం పుట్టిన వాళ్ళకి తల్లిదండ్రులు అంత గొప్పగా తెలివైన వాళ్ళకు ఉండరు. వీళ్ళు తెలివితేటలు వీళ్ళు సాధించుకోవాల్సిందే, వీళ్ళే అన్ని సంపాదించుకోవాల్సిందే. సో తండ్రికైనా తల్లికైనా వీళ్ళే చెప్పాలి, మేము ఇది చదువుతాం, మేము ఇలా చేస్తాం, ఇలా ఉండండి, ఇలా చేయండి. ఇప్పుడు పెద్దగా తెలియదు.
వాళ్ళకేం పెద్దగా తెలియదు.
సో అది ఈ గురువారం పుట్టిన వాళ్ళకి ఎక్కువ లక్షణం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎడ్యుకేషన్ వైజ్గా వీళ్ళకి చాలా పెద్ద చదువులే ఉండవు, కానీ నార్మల్ చదువులు చదువుతారు, కానీ బాధ్యతగా ఉంటారు. చిన్న చదువు చదివినా పెద్ద ఉద్యోగాలు, పెద్ద విషయాల్ని కనుక్కుంటుంటారు. 30 ఏళ్ళు వచ్చే వరకు వీళ్ళకి అంత అవగాహన ఉండదు, ఏ పని ఎందుకు చేస్తున్నాం అనేది. 30 ఇయర్స్ అయితే చాలా బాగా మంచి అవగాహన కలిగి ఉంటారు, ఏ పనిని సాధించగలుగుతారు. ఎలా సాధిస్తారు అనేది అంటే ఇంకా సూపర్ సాధిస్తారు అనమాట. మామూలుగా చాలా మంది బాగా ర్యాంకులు చదివాక వీళ్ళు సాధించే ఉద్యోగాలు వీళ్ళు చిన్నగా మామూలుగా తెలివితేటలు సాధించుకోగలుగుతారు. అలాంటి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి గురువారం పుట్టిన వాళ్ళకి.
ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చండి వీళ్ళకి?
ఆరోగ్యం బాగుంటుంది చాలా వరకు. ఏంటంటే కొంతమందికి బాగా సన్నగా, కొంతమంది బాగా లావుగా ఉంటారు ఈ దీంట్లో. సో సన్నగా ఉండే వాళ్ళకి ఎక్కువ ఏంటంటే ఆహారం ఎప్పుడు ఎక్కువ తీసుకోరు, తక్కువ తింటుంటారు.
ఓ
ఇంతింత ఆహారం తినడం వల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. కానీ అది అనారోగ్య సమస్యనే కాదు, తీసుకునే ఆహార విధానంలో వీళ్ళు ఉండే పర్సనాలిటీస్లో అలా ఉంటారు.
సన్నగా ఉంటారు లేకపోతే లావుగా ఉంటారు, మధ్యస్థంగా ఉండటం అనేది ఉండదు.
సన్నగా ఉంటారు, లావుగా ఉంటారు, మధ్యస్థంగా ఏమి ఉండరు, లావుగానే ఉంటారు.
ఓకే.
సో లావుగా ఉండడం వల్ల వీళ్ళకంటే కాళ్ళు విపరీతమైన నొప్పులు, పాదాల దగ్గర వీళ్ళకి బాగా నొప్పులుగా ఉంటుంటాయి. అందుకే వీళ్ళు ఒబెసిటీ వల్ల వచ్చింది అనుకుంటారు.
ఒబెసిటీ కూడా ఉంటుంది. ఓకే.
జనరల్గా ఏంటంటే ఎలా ఉన్నా పాదాలు బాగా వీళ్ళకి ఎప్పుడు నొప్పులు, పని అది ఎక్కువ నిద్ర పట్టదు, లేస్తే ఏ పనైనా చేస్తూ ఉంటారు, బుర్ర ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది.
రైట్. అయ్యో.
సో ఏ పని చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలని చెప్పేసి బాధ్యతలు ఎక్కువ అని చెప్పి అన్నాం కదా. ఆ బాధ్యతలు కొంతమందికి ఏ బాధ్యతలు లేకపోయినా ఏదో ఒకటి ఆలోచిస్తుంటారు. ఏం చేస్తున్నావు అంటే ఆలోచిస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటారు.
<laughs>
చాలా వరకు అమ్మాయిలకి అదృష్టం కొంతవరకు, అబ్బాయిల కంటే కూడా.
అమ్మాయిలు
అమ్మాయిలు కొంచెం హ్యాపీగానే ఉంటారు కొంతవరకు. బాగా చదువుతారు. బాగా ఫ్రెండ్స్ ఎక్కువుంటారు. ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువుంటుంది. ఫ్రెండ్స్‌తో తిరుగుతుంటారు. ఏ కష్టం వచ్చినా వాళ్ళతో హెల్ప్ చేస్తారు. స్నేహితులు ఎక్కువగా వీళ్ళకి సాయంగా ఉంటారు ఎప్పుడు అమ్మాయిలకి. అబ్బాయిల విషయం వచ్చేటప్పటికి మళ్ళీ అలా ఉండదు. అబ్బాయిలు వీళ్ళు వాడుకుంటారు. వాళ్ళ పనులు కూడా వీళ్ళు రాసి, వాళ్ళ హోంవర్క్స్ కూడా వీళ్ళు రాసేవాళ్ళు ఉన్నారు. ఈ గురువారం పుట్టినవాళ్ళు. వాళ్ళ బ్యాగ్‌లో వీళ్ళు మోసేవాళ్ళు కూడా ఉన్నారు.
అమ్మో,
అన్ని అంటే బాధ్యతలు అని చెప్పేసి అన్నాం కదా! ప్రతి విషయంలో బాధ్యత తీసుకుంటారు వీళ్ళు.
ఫ్రెండ్స్ కూడా తీసుకుంటారు.
అరే నేను పట్టుకుంటే అది నాకు ఇచ్చేరా పడేసుకోకుండా అని చెప్పేసి అన్ని పనులు వీళ్ళకి అప్పచెప్పడం, వీళ్ళతో చేపించడం, వంటలు బాగా చేస్తారు. ఫుడ్ వండడం ఇష్టం, ఫుడ్ పెట్టడం ఇష్టం. వాళ్ళకి ఏదైనా వండి ఎవరికైనా పంచాలంటే ముందే వండేసి గబగబా అందరు తీసుకొని పంచడం అంటే చాలా ఇష్టం అన్నమాట.
రైట్, బ్యూటిఫుల్
పంచుతూ ఉంటారు. సో చాలా విషయాలు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, అలాగే మైనస్ పాయింట్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
రెండు రకాల తత్వాలు ఉన్నాయి ఈ గురువారం పుట్టిన వాళ్ళకి.
రైట్. ఏ ఫీల్డ్స్ అయితే వీళ్ళకి బాగా సూట్ అవుతాయని అనుకోవచ్చు?
జనరల్ వీళ్ళు వ్యాపారాలు ఎక్కువ చేస్తారు నాన్న. ఏ పనైనా ఒక వ్యాపారంగా ఇంత సంపాదించవచ్చు, ఇంత లాభం ఉంటుందని చెప్పేసి. కానీ ఉద్యోగం చేస్తేనే బెస్ట్. ఏదైనా వీళ్ళ దగ్గర ఇవ్వడం అలవాటు, కానీ తీసుకోవడం రాదు వీళ్ళకి. ఏదైనా ఇవ్వడమే, తెచ్చుకోవాలంటే మళ్ళీ ఆలోచిస్తారు ఎలాగా అని చెప్పేసి. అవతల వాళ్ళు ఏదైనా కష్టం చెప్పారనుకోండి, ఆహా కష్టమేమో అది సరేలే అని చెప్పి వదిలేస్తుంటారు. అందుకని ఏంటంటే వ్యాపారాలు చేయడానికి ఇష్టపడతారు. వ్యాపారాల జోలికి వెళ్ళకుండా ఉద్యోగాలు చేయడమే ఉత్తమం.
రైట్. అలాగే వీళ్ళకి ఏ డేస్ కలిసి వస్తాయని అనుకోవచ్చు?
శుక్రవారం కలిసి వస్తుంది వీళ్ళకి, శనివారం కలిసి వస్తుంది, ఆదివారం కలిసి వస్తుంది, సోమవారం కలిసి వస్తుంది, మంగళవారం కలిసి వస్తుంది,
ఓ <laughs> బుధవారం ఇంకా అన్ని రోజులు కలిసి వస్తాయి అయితే, ఈ రోజు ఆ రోజు అని ఏం లేదు.
బుధవారం కలిసి వస్తుంది. లేదు, అన్ని వారాలు కలిసి వస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ప్రతి విషయంలోనే వీళ్ళు బాధ్యతగా ఒక అడుగు వేసి ఏ పనైనా చేసే ముందు ముందుంటారు. కష్టాన్నైనా భరించే శక్తి ఉంటుంది వీళ్ళకి, ఇష్టాన్ని కూడా భరించే శక్తి ఉంటుంది. సో ఆ ఎదుటి వాళ్ళకి ఎలా చెప్పాలన్నా వీళ్ళు ఫస్ట్ తీసుకుంటారు అది. ఓకే, అది వాళ్ళకి బాధ అనిపిస్తే పోనీ నేను చేస్తలే ఆ పని ఏదో అని చెప్పి అనుకుంటారు. అందువల్ల ఏంటంటే బ్లెస్సింగ్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి, అందువల్ల కలిసి వస్తుంది బాగా.
రైట్ రైట్ రైట్. చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి? కొన్ని మైనస్లు కూడా ఉంటాయి అని అంటున్నారు కాబట్టి ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే సాఫీగా వెళ్ళిపోతుంది వీళ్ళ లైఫ్?
100%. గురువారం పుట్టిన వాళ్ళు మెయిన్ చేయాల్సిన ఒకటే ఒక రెమెడీ ఏంటంటే గురువుని ఎప్పుడు కూడా నిందించకూడదు.
ఏ గురువు అయినా మనకి గురువు అవ్వాల్సిన అవసరం లేదు.
ఏ గురువైనా నిందించకూడదు, అవసరం లేదు. అది జనాలు వీళ్ళు కొంతవరకు కొంతమంది అంత పెద్దగా నాకు మనుషుల్ని అంటే మనుషులు గురువు అవతారాలు ఇప్పుడు సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా వీళ్ళంతా మనుషుల్లాగా పుట్టి అవతారాలు కదా, అలాంటి వీళ్ళు ఇష్టపడరు.
అవధూతలు
వాళ్ళ గురువులు ఏంటి, వాళ్ళు మామూలు మనుషులు, వాళ్ళు ఏదో వేషాలు వేసుకున్నారు, అలాంటి మాటలు మాట్లాడకూడదు వీళ్ళు, మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
ఎవరైనా అవతారం, ఎవరి ముఖంలో ఈ సరస్వతి అమ్మవారు ఉంటుందో తెలియదు, నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. అలాంటి విషయాలు వీళ్ళు జోలికి వెళ్ళకూడదు. నచ్చకపోతే మాట్లాడకుండా ఉండాలి వీళ్ళు. కొంతమంది నచ్చరు, మాట్లాడతారు, అది చేయకుండా ఉండాలి. చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు బాగుంటాయి వీళ్ళకి.
రైట్.
సో దేవుణ్ణి ప్రార్థన అంటే బ్రహ్మాండంగా చేస్తారు. పరమేశ్వరుని ఎక్కువ పూజించాలి, బాగుంటుంది వీళ్ళకి.
రైట్. ఏ విషయాలు అస్సలు చేయకుండా ఉండాలంటే వీళ్ళు జాగ్రత్త వహించాలి అంటే?
ఏ విషయాలు చేయకుండా అసలు జాగ్రత్త అంటే ఇందాక మనం అనుకున్నట్టు గురువులను అసలు నిందించకూడదు.
అది ఓకే, అది రెమెడీ.
అది
అసలు వీళ్ళు ఇట్లాంటివి చేయకుండా ఉండాలి అంటే నిత్య దైనందిన జీవితంలో కూడా ఈ విషయాలు చేయకుండా ఉండాలి వీళ్ళు అని అంటే ఏం చెప్తారు?
వీళ్ళు అబద్ధం ఆడే పని చేయకూడదు నాన్న, ఆడకూడదు.
అబద్ధం ఆడకూడదు.
పెట్రోల్ బిజినెస్లు చేయకూడదు,
పెట్రోల్ బిజినెస్ చేయకూడదా?
పెట్రోల్, మందు,
వీడి జోలికి వెళ్ళకూడదు.
జోలికి వెళ్ళకూడదు.
రైట్.
సో, ఆ జోలికి వెళ్తే లాస్ తప్ప గొప్పగా సాధించదు. ఏదో యోగం బాగుండి జాతకంలో ఉండి కొంతమంది మేము గురువారం పుట్టాం ఆయన మా మా వాళ్ళు చేస్తారని కామెంట్ పెట్టొచ్చు. ఏదో అది యోగం బట్టి. కానీ గురువారం పుట్టిన ఆ పని చేయకూడదు. చేయకుండా ఉంటే చేయకూడదు.
యాక్చువల్గా అయితే చేయకూడదు.
అది. కొంతమంది జాతకంలో శని భగవానుడు యోగంలో ఉంటే వెళ్తే చేస్తారు. అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇవి చేయకూడని నియమాలు ఏంటంటే గురువారం రోజు ఈ పనులు జోలికి వెళ్ళకూడదు. తర్వాత పూర్వం ఏంటంటే దురలవాట్లకి దూరంగా ఉండాలి వీళ్ళు. అలవాట్లంటే బద్ధకానికి, అతిగా నిద్రపోవడానికి, అతిగా తినడానికి, ఇవన్నీ కూడా దురలవాట్ల అలవాట్ల కింద వస్తాయి.
డెఫినెట్లీ ఇవి కూడా ఓన్లీ మందుకు తాగేయడం, స్మోక్ చేయటం ఇవే కాదు.
ఆ! చేయడమే కాదు, ఇవి కూడా ఉంటాయి. సో, తర్వాత బద్ధకస్తులతో స్నేహం చేయకూడదు. అవతల బద్ధకస్తుడు వాడిని వెళ్ళి బాధ్యత కోసం రోజు లేపి, బాబు నువ్వు లేచి నువ్వు పని చేయి, నువ్వు అది ఉద్యోగం చేయి, నువ్వు సాధించు అని చెప్పి వాళ్ళతో అసలు స్నేహం చేయకూడదు. వాళ్ళు బద్ధకస్తులు, వాళ్ళ మాట వినరు అంటే వాళ్ళ జోలికి వెళ్ళకుండా వీళ్ళు దూరంగా వెళ్ళడం మంచిది. వాళ్ళు సాధిద్దాం అనుకుంటే వాళ్ళ దరిద్రం వీళ్ళకి అంటుకుంటుంది. అందుకే వీళ్ళు దూరంగా ఉండాలి.
జాగ్రత్త వహించాలి.
జాగ్రత్త వహించాలి. కొంతమంది జాతకంలో శని భగవానుడు యోగంలో ఉంటే వెళ్తే చేస్తారు. అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇవి చేయకూడని నియమాలు ఏంటంటే గురువారం రోజు ఈ పనులు జోలికి వెళ్ళకూడదు. తర్వాత పూర్వం ఏంటంటే దురలవాట్లకి దూరంగా ఉండాలి వీళ్ళు. అలవాట్లంటే బద్ధకానికి, అతిగా నిద్రపోవడానికి, అతిగా తినడానికి, ఇవన్నీ కూడా దురలవాట్ల అలవాట్ల కింద వస్తాయి.
డెఫినెట్లీ ఇవి కూడా ఓన్లీ మందుకు తాగేయడం, స్మోక్ చేయటం ఇవే కాదు.
ఆ! చేయడమే కాదు, ఇవి కూడా ఉంటాయి. సో, తర్వాత బద్ధకస్తులతో స్నేహం చేయకూడదు. అవతల బద్ధకస్తుడు వాడిని వెళ్ళి బాధ్యత కోసం రోజు లేపి, బాబు నువ్వు లేచి నువ్వు పని చేయి, నువ్వు అది ఉద్యోగం చేయి.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో చాలా ఇంట్రెస్టింగ్, శుక్రవారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది డెఫినెట్ గా చాలా మందికి ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది.
తప్పకుండా.
శుక్రవారం గురించి మాట్లాడుకుందాం. Thank you సో మచ్ అండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.